Hello everyone, welcome to the channel. ఈరోజు స్ట్రీట్ సైడ్ pav bhaji ఎలా చేయాలో చూద్దాం. మొదటగా బీట్రూట్, క్యారెట్, కాలీఫ్లవర్, పొటాటో కుక్కర్లో యాడ్ చేసుకొని 8 to 10 whistles వరకు బాయిల్ చేయాలి. 8 to 10 red chilli, 8 to 10 గార్లిక్ని add చేసుకొని స్మూత్ పేస్ట్లా తయారు చేసుకోవాలి. క్యాప్సికమ్, టమాటా, ఆనియన్ని చూపించిన విధంగా తురుముకోవాలి. ఒక టేబుల్ స్పూన్ బటర్ యాడ్ చేసుకొని జీరా అండ్ పైన స్క్రీన్లో చూపిస్తున్న విధంగా అన్ని ఇంగ్రీడియంట్స్ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకోవాలి. Garlic paste and red chilli garlic grinded పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అవసరమైతే వాటర్ని కొంచెం యాడ్ చేసుకోవచ్చు. Chilli powder, garam masala, pav bhaji masala screen పైన చూపించిన విధంగా యాడ్ చేసుకోవాలి. కొంచెం కసూరి మేతిని కూడా యాడ్ చేసుకోవాలి. అడుగు అంటకుండా కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేయాలి. బాయిల్ అయిన వెజిటేబుల్స్ని స్మాష్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలానే బటర్ని, కొరియాండర్ లీవ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ బటర్తో పాటు పైన చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకొని బ్రెడ్ని రెండు వైపులా కాల్చుకోవాలి. ఆనియన్ అండ్ లెమన్ స్లైసెస్తో హాట్ హాట్ పావ్ బాజీని సర్వ్ చేసుకోండి. Thanks for watching. Please do like and subscribe for more videos.